మహిళామణులకు, అక్కా చెల్లెళ్లకు కూడా కోరుతా ఉన్నా, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించండి. ఎందుకంటే మహాలక్ష్మి ఇస్తానని రేవంత్ రెడ్డి మీకు మోసం చేసిండు. ఒక్కొక్క మహిళకు అరవై వేల రూపాయలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బాకీ పడ్డది. కళ్యాణ లక్ష్మి ఎంబడ తులం బంగారం ఇస్తానన్నాడు. ఆ తులం బంగారం ఇవాళ ఆడపిల్లల పెళ్లిళ్లకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాకీ పడ్డది. ఇవాళకి నీ ప్రభుత్వం వచ్చి సరిగ్గా రెండేండ్లయింది. రెండేండ్లైనా ఇవాళటి వరకు రుణమాఫీ కాలేదు. రుణమాఫీ కాని రైతులారా, రైతు సోదరులారా, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడించండి. అప్పుడే మీకు రుణమాఫీ జరిగే అవకాశం ఉంటుంది. నువ్వు బోనస్ అన్నావు, పోయిన యాసంగి బోనస్ వచ్చిందా? పోయిన యాసంగిలో సన్నవడ్లు పండించి నీకు ప్రభుత్వానికి అమ్మితే పదకొండు వందల యాభై కోట్ల రూపాయల పోయిన యాసంగి బోనస్ ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ బోనస్ పడాలంటే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడించాలని నేను రైతు సోదరులకు పిలుపునిస్తా ఉన్నాను. ఇలా మక్కల రైతులకు యాభై రోజులైనా నువ్వు చెల్లింపు చేయనటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నది. ఏం చేసినావు? పంటల బోనస్ ఎగ్గొట్టివి, రైతు రుణమాఫీ ఎగ్గొట్టివి, రైతు బంధు పోయిన యాసంగి ఎగ్గొట్టివి, అంతకుముందు వానకాలం ఎగ్గొట్టివి, పదిహేను వేలు ఇస్తానంటివి, కేసీఆర్ గారు ఇచ్చిన డబ్బులే ఇవ్వబడితివి. ఇలా రైతు బంధు ఏమంటుండు? ఇంకా నిన్న వ్యవసాయ మంత్రి గారు చెప్తున్నారు, వచ్చే యాసంగి పంటకేలట పంట వేసిన వాళ్ళకే రైతు బంధు ఇస్తా, పత్తి వేసిన వాళ్లకు రెండోసారి రాదు, పండ్ల తోటలు వేస్తే ఒకటిసారే వస్తుంది, లేకపోతే కందులు వేసిన వాళ్ళకు ఒకసారే వస్తుంది, సాగు చేస్తేనే రైతు బంధు ఇస్తా అని చెప్పి సావు కబురు చల్లగా చెప్తుండే. ఇప్పుడు ఓట్లు డబ్బుల పడేదాకా ఆగుతుర్రు. ఓట్లు డబ్బుల పడంగానే ఇక యాసంగికి రైతు బంధుకు రామ్ రామ్ చెప్పే పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రైతు సోదరులు ఆలోచించాలి. ఇవాళ ఈ ప్రభుత్వానికి మీరు గుణపాఠం చెప్పండి. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడిస్తేనే వాళ్ళకి కనునిప్పు కలుగుతుంది. ఇలా సగం మంది రైతులకు రుణమాఫీ కాలేదు, రెండు పంటలకు రైతు బంధు రాలేదు, యాసంగి వడ్లకు బోనస్ రాలేదు, మక్కలు పండించిన రైతులకు ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి చెల్లింపులు జరగలేదు. ఈ ప్రభుత్వం ఎంతసేపు కేసీఆర్ గారిని తిట్టడమో, బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టుకుంటూ పొద్దు గడుపుతున్నారు తప్ప ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయడం లేదు. ప్రజలకిచ్చిన మాట ఈరోజు నిలుపుకునే పరిస్థితి లేదు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు రేవంత్ రెడ్డి కూలింది కూలింది అంటాడు. నాకు ఆయన భాషలో చెప్పాలి, నాకు ఇష్టం ఉండదు అట్లా మాట్లాడు, ఆ భాష నాకు ఇష్టం ఉండదు. కానీ నిన్న అన్నాడు కేసీఆర్ హరీష్ రావును బండగట్టి అనలేదో నాగార్జున సాగర్ లేస్తా అని మాట్లాడిండు. రేవంత్ రెడ్డి ఏమంటుండు? కాళేశ్వరం కూలింది కూలింది అంటుండు. ఒకసారి సిద్దిపేటకు రా, నీకు బండగట్టి నిన్ను రంగనాయక సాగర్లు ఎత్తేస్తా, నువ్వు మునుగుతావా తేల్తావా చూస్తాం. మరి రా కాళేశ్వరం కూలిందా తేలిందా గప్పుడు తెలుస్తుంది. అలా నిండా నీళ్లుంటే కాళేశ్వరం మంచిగుంటే నువ్వు మునిగిపోతావు, నీళ్లు లేకపోతే కాళేశ్వరం కూలిపోతే నువ్వు తేలాలి. మరి. నువ్వు.